ప్రొద్దుటూరు పోవాలా కాలేజీకి? ఆకుకూరలు తెచ్చినావా?
పోయి చూసి వాళ్ళతో పాటు దిగి వచ్చేటప్పుడు ఆ రోడ్డు మీద నిలబడి ఉంటే బస్సు వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడే ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పెడతా ఉంటారు. శనివారం అయితే, మంగళవారం ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఇప్పుడు కూడా పెడుతున్నారు అనమాట. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో, అరటి చెట్టు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గొల్ల కూడా ఉంది చూడండి. ఇప్పుడే ఒక ఆమె పీక్కుంది, మా ఆయనే తింటే. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి కూడా ఉంది, చిన్నది గల్ల, పెద్ద గల్ల. చూడండి ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది ఇక్కడంతా, పీస్ఫుల్గా ఉంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ అంతా ఇక్కడేనండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి. ఈరోజు మంగళవారం అండి, అందుకని కొంచెం తక్కువగా ఉన్నారు. శనివారం అయితే అస్సలు చిన్న ప్లేస్, కాలు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదండి. ఇది ఎంట్రింగ్ అండి, గేట్ లోపలికి వెళ్ళడానికి. ఇట్లే స్ట్రైట్గా కనిపిస్తారండి స్వామి. ఏమంటే జనాలు ఉన్నారు, కనిపించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
నేను చూసిన చూడు మాగినది గమనించు.
ఫ్రెండ్స్ ఇవి చక్కెరకేళండి. అసలు దేవుని దగ్గర నాటారు. అసలు చూడండి గుత్తులు ఉన్నాయి. ఇది ఒక గల్ల, అక్కడ ఒకటి గల్ల ఉంది. అది దానికి ఇందాక కూడా మాగిందనమాట. ఒక ఆమె తీసుకుంది పాపకి. ఇంకా కొంచెం చాలా పచ్చిగానే ఉన్నాయి, మాగడానికి టైం పడుతుంది ఫ్రెండ్స్. అసలు గుడి అంటేనే ఇలా ప్రశాంతంగా ఉంటుంది, చెట్లు అసలు ఇలాగ అంత బాగుంటుందండి. అటుపక్క పొలం పొలాలండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి వస్తారండి ఎంట్రింగ్, అదే అక్కడ రోడ్డు దగ్గర నుంచి, మెయిన్ రోడ్డు దగ్గర నుంచి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ గుడి దగ్గర ఉంటే. ఇంక ఇంతకు మించి ఏం కావాలేంటండి. అందరికీ ఇక్కడే వచ్చి గుడి దగ్గరే ఉండాలనిపిస్తుంది. అనుకోకుండా పొద్దున మేము మళ్ళీ రావాలనిపించి మా ఫ్రెండ్ నేను ఇద్దరం వచ్చాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. Okay, bye friends.